మెదక్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షులు ఐతా పరంజ్యోతి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉమ్మడి మెదక్ జిల్లా అండర్ ఎయిటీన్ వాలీబాల్ ఎంపిక పోటీలకు విశేష స్పందన లభించింది. మొత్తం ఎనభై మంది బాలికలు, నూట యాభై మంది బాలురు పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా వాలీబాల్ ప్రధాన కార్యదర్శి రవీందర్, సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి రవీందర్ రెడ్డి, సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ, అలాగే అల్లి నరేష్, జి సంజీవ్, మహి, మహేందర్, కరుణ, ఇర్ఫాన్, డాక్టర్ సుందర్ సింగ్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. ఎంపికైన క్రీడాకారులు ఈ నెల ఇరవై తొమ్మిది నుండి వచ్చే నెల రెండు వరకు రాజన్న సిరిసిల్లాలోని రాజన్న స్టేడియం గ్రౌండ్లో జరిగే వాలీబాల్ పోటీల్లో పాల్గొంటారని ఐతా పరంజ్యోతి తెలిపారు.
మేము కంపల్సరీ లేకుంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అదొకటి ఉన్నా, అది ఒకటి ప్లస్ ఆధార్ కార్డు ఒకటి, ఆ రెండు కంపల్సరీ ఉంటే చాలు. అవన్నీ పట్టుకొని రాగలరని నా యొక్క మనవి. ఇంకోటి, ఎలాంటి కామెంట్స్ లేకుండా ఎవరైతే వాళ్ళ ప్రతిభ చూపిస్తారో డిసిప్లిన్ ఉన్న వాళ్ళకే ఇక్కడ స్థానం ఉంటుంది. ఎవరు
మెదక్ జిల్లా తరఫున ఆడాలి. ఇక్కడ ఎవరు కూడా వాళ్ళ స్వార్థం గురించి కాదు, మన జిల్లా గురించి ఆడుతున్నాం కనుక ఎవరైనా సరే తప్పకుండా మంచి ఆట కనబరుచులే సెలెక్ట్ చేస్తారు. ఇక్కడ ఇక్కడ ఎవరికి కూడా నా వాడు నీ వాడు అనేది ఏం లేదు, నా మనిషి అని ఏం లేదు, నా జిల్లా అని ఏం లేదు. తప్పకుండా ఎవరికైతే నైపుణ్యం ఉందో వారినే సెలెక్ట్ చేస్తారు. అందరు క్రమశిక్షణతో ఆడి ఒక మంచి ఆట కన కనబరిస్తేనే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. మీరందరూ కూడా మళ్ళీ ఇక్కడ త్రీ ఫోర్ డేస్ క్యాంప్ ఉంటుంది. ఆ క్యాంపులో కూడా పార్టిసిపేట్ చేయాలి, ఉండాలి, చక్కగా ఆడాలి, మీ నైపుణ్యాన్ని చూపించాలి. మీరు అందరూ కూడా మన మెదక్ జిల్లా తరఫున ఆడుతున్నారు కనుక మన మెదక్ జిల్లాను మొదటి స్థానంలో ఉంచాలని కోరుకుంటున్నాను. ఎక్కడ కూడా ఏ గొడవ లేకుండా ఏం లేకుండా కూడా మీరు నిశ్శబ్దంగా మంచి మంచి వాతావరణంలో మంచి పద్ధతిగా మంచి క్రమశిక్షణతో మీరు ఇక్కడ మీ ఆట కనబరిచి వాళ్ళే సెలెక్ట్ చేస్తారు. నేను ఆడినా సార్ మంచిగా ఆడినా సార్ అని, నేను ఇట్లా ఆడినా సార్ ఎవరు ఏం లేదు, మంచిగా ఆడిన వాళ్ళు తప్పకుండా వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఇక్కడ ఎవరికి కూడా సారు మన్మరాలు లేదు, సారు మన్మలు లేడు, వీళ్ళ తమ్ముళ్ళు లేడు, చెల్లె లేదు, అందరూ కూడా మావారే. మీరందరూ కూడా నాకు సంబంధించిన మనిషి. నేను మెదక్ జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లాల మెదక్ జిల్లా అధ్యక్షుడు నేను కనుక ఇది మన మెదక్ జిల్లాలో మన చేగుంట మండలంలో చేగుంట టౌన్లో ఈ కార్యక్రమం జరుగుతున్నది. దీనికి అందరూ మీరు విచ్చేసి విజయవంతం చేస్తున్నందుకు గాను మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీరందరూ కూడా మీ చక్కటి ఆట తీరును కనబరిచి మీ యొక్క ప్రావీణ్యాన్ని బయటపెట్టి మీ యొక్క నైపుణ్యాన్ని బయటపెట్టి మీరు చూపించాలని కోరుకుంటున్నాను. అందరు చక్క.
క్రీడాకారులు విని వారి మాటలు.